Welcome to SVN news. నా ప్రశ్నలకు జగన్ సమాధానం ఇవ్వకపోతే జగన్ నేరుగా బే ఆఫ్ బెంగాల్లో దూకాల్సిందే. జగన్కు సిద్ధశుద్ధి ఉంటే రేపు విశాఖకు విచ్చేస్తున్న కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారితో చర్చించి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపగలరా? అయినా దానికి పురుడు పోసిందే జగన్. జగన్ విచ్చలవిడిగా తప్పుదోవ పట్టించిన మెడికల్ కాలేజీల కట్టడాల డబ్బులను మరలా కేంద్రం నుంచి రప్పించగలరా? పోలవరంకు జగన్ సర్కారే ఇచ్చిన డబ్బులు వివరాలు ప్రెస్ మీట్ పెట్టి జగన్ చెప్పగలరా? పై ఆరోపణలు చేయడం ప్రజలు నమ్మరని హేమంత్ అన్నారు.
ప్రశ్నించిన వారిపై బైండ్ ఓవర్ కేసులు పెట్టించిన జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు పడేసి అపర పాతాళంలోకి తొక్కినప్పటికీ ఆయనకు బుద్ధి లేకుండా నిన్నటికి నిన్న వారి మాజీ నాయకులు అంటే చిన్న చిన్న నాయకులతోటి ప్రెస్ మీట్ పెట్టించి గతంలో కేంద్రం శాంక్షన్ చేసినటువంటి మెడికల్ కాలేజీలు మా హయాంలో అంటే వైసీపీ హయాంలో మేమే తెచ్చాము అని గర్వంగా చెప్తూ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నిటిని అమ్మేశారు అని చెప్పి చెప్తున్నారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని మార్చింది ఎవడండి? అంటే ఇద్దరు చనిపోయిన వ్యక్తులు అంటే ఎన్టీ రామారావు గారు చెప్తున్నారు. అవసరమైంది ఇవన్నీ అంటే మెడికల్ కాలేజీ కట్టవలసిన డబ్బులు తీసుకొని మీరు మీ యొక్క వినోదాల గురించి ఇక్కడ ఒక రకమైన క్లబ్బు లాంటివి కట్టడానికి బీచ్ రోడ్ సెంటర్లోని మీరు ఋషికొండ వేదికగా అక్కడికి ఎవరిని రానివ్వకుండా మా బోటోలు వెళ్తే అరెస్టులు చేయిస్తూ మీరు చేసినటువంటి విన్యాసాలు ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీ నాయకులతో మీ పార్టీ నాయకులు చేసేటటువంటి వ్యాఖ్య ప్రతిదానికి మీరే బాధ్యులు. మీ టైంలో మీరు చేసినటువంటి వివక్ష ఒక్క కానిస్టేబుల్ కూడా మీరు ఎరియర్స్ ఇవ్వలేదు, ఎస్ఎల్ఎస్ ఇవ్వలేదు. మరి ఇవన్నీ వాళ్ళు మర్చిపోయారు అనుకుంటున్నారా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీ యొక్క పరిపాలన సమయంలోనే పురుడు పోసుకుందన్న విషయం మర్చిపోద్దు. రేపు జేపీ నడ్డా గారు విశాఖపట్నం వస్తున్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి మీ పరిపాలనలో మీరు పోలవరం నిధులు తినేయలేదని కానీ, ఈ యొక్క 17 మెడికల్ కాలేజీ నిధులు తినేయలేదని కానీ, మీరు కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని ఆ రోజుల్లో మీరు తినేయలేదని కానీ మీ మీద మీకు నమ్మకం ఉండి మీకు ఒక స్టాటిస్టికల్ రికార్డు కానీ ఉంటే వైసీపీలో ఉన్న ప్రతి నాయకుడికి ఇది ఒక సవాల్. రేపు జేపీ నడ్డా గారి సమక్షంలో రండి, మన యొక్క సభను ఏర్పాటు చేద్దాం. గౌరవ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారిని పర్మిషన్ అడుగుదాం, రండి, మీరు మాతో రండి. ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మీతోటి తలపడడానికి సిద్ధంగా ఉన్నాం. ఏమండి, వాళ్ళకి ఒక బాబు పుడితే చంద్రబాబు గారు చెవులో పేరు చెప్తే ఎవరో పిల్లడికి చంద్రబాబు గారు పేరు చెప్పారని విమర్శిస్తారా? ఈరోజు చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓటేసిన ప్రతి నిరుద్యోగి, ప్రతి విద్యార్థి, ప్రతి యువత యువకుడు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధికి వారసులు. నేనే మొదటి వాడిని. మొన్న విశాఖకు వచ్చినప్పుడు కూడా ఆయన దారిలో వెళ్ళిపోతూ డిఎస్సి పెట్టారు సార్ మహాప్రభు అని దండం పెడితే కారు దిగి ఆయన నేను ఇచ్చిన కిరీటాన్ని ధరించారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి కారు కాదు కదా, కనీసం టాటా కూడా ఎప్పుడు చెప్పలేనటువంటి పరిస్థితి. ఏమండి, డేరాలు కొట్టుకొని దాక్కొని.